వర్షం వస్తుంది చూడండి, వాన పడుతుంది. ఆటోలో వెళ్తున్నా, ఎక్కడికి వెళ్తున్నామో చెప్తాను నేను. ఓకే, క్యాంప్ ఇష్టం ఉంటుంది నాకు, ఆటోనే ఇష్టం. వర్షం స్టార్ట్ అయ్యింది, చిన్న చిన్న చినుకులు వస్తున్నాయి. మేము ఎక్కడికైనా బయలుదేరుతాము అనుకుంటే మాకంటే ముందు వర్షం ఉంటుందన్నమాట. చూడండి చినుకులు పడుతున్నాయి చూసారా. ఊరు వెళ్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది చెప్తాను. కాచిగూడ రైల్వే స్టేషన్కి వచ్చాము, ఊరు వెళ్తున్నాం, పదండి. మేము మొన్నేమో కర్ణాటక వెళ్ళాం, ఇప్పుడేమో తమిళనాడు వెళ్తున్నాం అనమాట. యాత్రలకు వెళ్తున్నాము. ఇదిగోండి మా లగేజ్ ఇక్కడ ఉంది. మా వాళ్ళు ఇంకా రాలేదు, వస్తారనమాట. మా లగేజ్ ఇక్కడ ఉంది, చూస్తారండి ఏం తెచ్చుకున్నామో. ఇప్పుడే దిగుతున్నారు మా వాళ్ళు. ఇదేమో బట్టల బ్యాగ్, అదేమో ఇది ఉంది చూసారా, అది వ్యాపార సంచి. దాంట్లో తినడానికి కావాల్సింది కదా అవన్నీ ఉన్నాయి. స్నాక్స్, నైట్ తినడానికి ఏదో ఒకటి తినాలి కదా మరి, దానికి ఈ రెండు బట్టలు అనమాట. మా వారిదొకటి నాదొకటి. ఇట్లా వెళ్తున్నామండి. ఎక్కడికి వెళ్ళామో మళ్ళీ షేర్ చేసుకుంటా మీతో.
வண்டி எண் 44001 Arakkonam.
Hi friends, good morning. ఇప్పుడే అరక్కోణంలో దిగాము. హైదరాబాద్ నుంచి అరక్కోణం వచ్చామన్నమాట. ఇదిగోండి ఇదే ట్రైన్, పుదుచ్చేరి ట్రైన్ అనమాట. ఇక్కడ పేరు కనిపించట్లేదు, చూపిస్తా పేరు. ఇదిగోండి ఇదే ట్రైన్. రైట్ టైంకి వచ్చింది బాగా. నేను హైదరాబాద్ టు పుదుచ్చేరి ట్రైన్.
1A உள்ளது. यात्रीगण कृपया ध्यान दें।
ఇదిగోండి మా వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు, వీళ్ళందరూ మా వాళ్ళే. ఇప్పుడే అరక్కోణంలో దిగాము, రైట్ టైంకి వచ్చింది, అందరు దిగిపోయారు. ఇదిగోండి జంక్షన్లో, ఇదిగో రైల్వే స్టేషన్ లోపల నుంచి బయటకు వచ్చేసాము. అయితే వచ్చి రాగానే ఇక్కడ చూడండి వినాయక టెంపుల్ కూడా ఉంది చూసారా. పొద్దున పొద్దున్నే వినాయకుడిని దర్శనం చేసుకుంటే హ్యాపీగా ఉంటుంది.
ఇక్కడి నుంచి ఇప్పుడు మేము బయటకు వెళ్ళాలి. వెహికల్ ఒకటి మాట్లాడుకున్నాం, ఆ వెహికల్ నుంచి బయటకు వెళ్ళాలి. ఇంతకీ మేము హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చామన్నమాట. తమిళనాడు యాత్ర <laughs> కంచి వెళ్తున్నాము. మొన్న అయితే కర్ణాటక వెళ్ళాం, ఇప్పుడు తమిళనాడు అనమాట. ఇదిగోండి అలా పెట్టేసింది. ఇక్కడే వినాయకుడు. ఇంకా రూమ్కి వెళ్తాం. ఇదిగోండి మా వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు, కొంతమంది వెనకాల ఉన్నారు.
మేము బుక్ చేసుకున్న వెహికల్ గురించి వెయిట్ చేస్తున్నామండి. అది రావడానికి చాలా సతాయించేశాడు అనమాట. ఒక గంట సేపైనా మేము ఇక్కడ వెయిట్ చేసాము. వచ్చిన తర్వాత అన్ని ప్లేసులు చాలా చక్కగా చూపించాడండి. అసలు ఇంత ఏమాత్రం భయం లేకుండా చాలా నిదానంగా జాగ్రత్తగా తీసుకెళ్ళాడు. డ్రైవర్ చాలా మంచి అతను అనమాట. అయితే మేము టెంపుల్ పక్కనే రూమ్ తీసుకున్నారండి. ఆ రూమ్ అయితే బాగానే ఉంది. టెంపుల్ చాలా దగ్గరలో అనమాట. అందరూ రూమ్కి వెళ్ళిపోయి అందరూ ఫ్రెష్ అయిపోయి చక్కగా ఒక్కొక్కళ్ళు బయలుదేరి టెంపుల్కి వచ్చేస్తున్నారనమాట. నేను ఇంకా పిల్లలు వస్తుంటే పక్కకి రండి అని చెప్తున్నాను. ఇంకా చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళందరూ అటు ఇటు తిరుగుతుంటే పక్కకి రండి, జాగ్రత్తగా రండి అని చెప్తున్నాను. ఇక్కడ మొత్తం గుడి దగ్గరలో మొత్తం అన్నీ ఎదురుకుండా ఇవంతా ఇలా ఉందన్నమాట. చూడండి, ఇక్కడ పక్కనే పువ్వులు అవి కూడా ఉంటాయి కదా, టెంపుల్ దగ్గర పువ్వులు అన్నీ అమ్ముతారు. అన్ని షాప్స్ అది మనం ఎక్కడికి వెళ్ళినా టెంపుల్ దగ్గర అన్ని షాపులు అవి మామూలుగానే ఉంటాయి కదా. గుడిలో దర్శనం అయితే అద్భుతంగా జరిగిందండి. ఆ లోపల మనం గర్భగుడిలో అలాంటి చోట్ల ఎప్పుడూ వీడియో షూట్ చేయకూడదు. బయట ప్రాంగణంలో లోపల నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ లోపల చుట్టుపక్కల కొంచెం వీడియో తీసుకోవచ్చు అనమాట. అలాగే నేను కూడా ఇలా వీడియో షూట్ చేశానండి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. దీని తర్వాత విష్ణు కంచి వెళ్తామండి.
కంచి టెంపుల్ దర్శనం అయిపోయిందండి. అమ్మవారి దర్శనం చేసేసుకున్నాము. గుడిలో నుంచి బయటకు వెళ్ళిపోతున్నాము. లోపల తీయకూడదు కాబట్టి లోపల తీయలేదు. దర్శనం అయిపోయిందండి, ఇంటికి వెళ్తున్నాము. అయితే విష్ణు కంచి అన్నమాట ఇదంతా. విష్ణు కంచికి వచ్చాము. విష్ణు కంచిలో బంగారు బల్లి ఉంటుంది కదా, బంగారు బల్లిని టచ్ చేసాం అనమాట. బంగారు బల్లి తర్వాత వెండి బల్లి. రాగానే అమ్మవారిని దర్శనం చేసేసుకున్నాము. అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత క్షేత్రపాలకుడు నరసింహస్వామి అండి. క్షేత్రపాలకుడు నరసింహస్వామి, వరదరాజస్వామి అమ్మవారిని చూసుకున్నాం. తర్వాత బంగారు బల్లిని దర్శనం చేసేసుకున్నాం. అయిపోయింది, ఇంటికి బయలుదేరుతున్నాం, అంటే రూమ్కి వెళ్తున్నాం అనమాట. మిగిలింది ఇంకెక్కడికి వెళ్తామో మళ్ళీ చెప్తాను. మా వాళ్ళందరూ ముందుకు వెళ్ళిపోయారు. నేను ఒక చిన్న వీడియో చేద్దామని చెప్పి ఉంచాను అనమాట, రీల్ చేద్దామని చెప్పి నేను ఆగాను. ఓకేనా, ఇదండి నేను చెప్పేది. దర్శనాలు అయితే బాగా జరిగినాయి.
ఇదండి ఫ్రెండ్స్, కంచిలో కామాక్షి అమ్మవారు ఇలా ఉంటారనమాట. చూసారా ఎంత బాగున్నారు అసలు.
కాంచీపురం. ఇదిగోండి కంచి కామాక్షి అమ్మవారు అనమాట. నిన్నైతే విష్ణుకంచి వెళ్ళాము. విష్ణుకంచిలో కూడా దర్శనం చేసుకుని వచ్చామన్నమాట.
ఇక్కడ నేను సౌండ్ అంతా మ్యూట్ చేసేసానండి. అక్కడ లైట్గా ఇక్కడ మ్యూజిక్ పాటలు అవన్నీ వినిపిస్తుంది అనమాట. అవన్నీ ఉంటే ఒకవేళ కాపీ రైట్స్ వస్తుందేమో అని భయంతో ముందు జాగ్రత్తగా నేను అవన్నీ తీసేసి నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మర్నాడు పొద్దున్నే కూడా అమ్మవారిని దర్శనం చేసేసుకున్నాను. 2 సార్లు దర్శనం అయిందండి. చాలా బాగా దర్శనం అయింది. చూసారా, మెయిన్ గోపురం అనమాట. మనం ఫస్ట్ స్టార్టింగ్ నుంచి చూస్తే కదా అది రాజగోపురం, తర్వాత అమ్మవారు ఉండే గోపురం అనమాట. ఇది పైన కనిపిస్తుంది కదా అదనమాట. ఇవన్నీ చూసేసుకున్నాము. అలాగే కంచి కామకోటి పీఠానికి కూడా వెళ్ళామండి. ఆ పీఠం కూడా దర్శనం చేసేసుకున్నాము, చూసేసి వచ్చానమాట. చాలా చాలా బాగుంది. అయితే అక్కడి నుంచి మేము రూమ్కి వస్తుంటే పక్కనే వామన టెంపుల్ ఉందండి. ఈ వామన టెంపుల్ అనేది ఎప్పుడూ చూడలేదన్నమాట. దశావతారాల్లో ఒకటైనటువంటి వామన అవతారం ఉంటుంది కదా, ఆ టెంపుల్ అనమాట. చాలా చాలా బాగుందండి. మేము వెళ్ళి టెంపుల్ దేవుని దర్శనం చేసుకుని ఒకే 2 సెకండ్లు అయ్యేటప్పటికి గుడి క్లోజ్ చేసే, క్లోజ్ అంటే కర్టెన్ వేసేసారు, నివేదన చేస్తారనమాట. స్వామివారికి నివేదన చేస్తారట. అయ్యో అనుకున్నాము. అనుకుని ఒక 10 నిమిషాలు కూర్చునేటప్పటికి మళ్ళీ పూజ అది అయిపోయి నివేదన అయిన తర్వాత మళ్ళీ కర్టెన్ తీశారు. అందరూ మళ్ళీ పూజ చేశారనమాట. మళ్ళీ గబగబా వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకున్నాము. గుడి మాత్రం సూపర్గా ఉందంటే అలాంటిది నేను ఎక్కడా చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. చాలా చాలా బాగుంది. ఇక దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడైతే ఎండ అద్దరిపోతుందండి. ముఖం చూసారా ఎంత ఎర్రగా అయిపోయిందో. మేకప్ అవసరం లేదు, మామూలుగానే నేను మేకప్ అది అసలు వేసుకోను. ఇదిగోండి, ఇంతేనండి ఈరోజు ఈ vlog ఇక్కడితోటి ఎండ్ చేసేస్తున్నాను. I hope మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నచ్చితే చంటాంటి వ్లాగ్స్ని సపోర్ట్ చేయండి. Bye bye friends.